మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు నిన్న బోని చేసిండ్రు. ఏది? ఉద్యోగాల ప్రకటన. 2 లక్షల ఉద్యోగాలు నింపుతాము 31 డిసెంబర్ 2024 వరకు అని చెప్పి వారు ఎన్నికల ప్రచారంలో చెప్పిండ్రు. వాళ్ళ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మన రేవంత్ రెడ్డి గారు పత్రికా విలేకరులతోని సెక్రటరియట్లో, తర్వాత అక్కడ ఇక్కడ 2 బహిరంగ సభలు కూడా చెప్పడం జరిగింది. 2 లక్షల ఉద్యోగాలు డిసెంబర్ 31, 2024 వరకు నింపుతామని చెప్పారు. సరే, 2 లక్షల ఉద్యోగాల లోపట నిన్న వారు 60 ఉద్యోగాలు గ్రూప్ 1 సర్వీస్లో 60 ఉద్యోగాలతోని బోని మొదలుపెట్టారు. ఏది ఇదివరకు మరి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు 503 గ్రూప్ 1 ఉద్యోగాలు నోటిఫై చేసింది పబ్లిక్ సర్వీస్ కమిషన్. ఒకసారి పరీక్షలు పెట్టిండ్రు, పేపర్ లీకేజ్ వల్ల దాన్ని రద్దు చేసిండ్రు. మళ్ళీ పరీక్షలు పెడితే హైకోర్టు దాన్ని తప్పు పట్టింది ఆ విధానాన్ని, కాబట్టి అవి మళ్ళీ పెండింగ్లో ఉన్నాయి. అయితే 503 గ్రూప్ 1 ఉద్యోగాలకి అదనంగా 60 ఉద్యోగాలు, కొత్త ఉద్యోగాలు ఈ ప్రభుత్వము అంటే రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన కొత్తగా ఏర్పడ్డటువంటి ప్రభుత్వము కొత్త నోటిఫికేషన్లు 60 ఉద్యోగాలతోని ప్రారంభించడం జరిగింది. మరి విద్యార్థి నాయకులు మా గెల్లు సింగ్ లాంటి వాళ్ళందరూ లెక్క తీసుకొచ్చారు. ఏం లెక్క తీసుకొచ్చారు? 2 లక్షల ఉద్యోగాలు ఒకట 60 ఇచ్చిండు, ఇంకా ఉన్నాయి 1,99,940. ఇక ఇవి రేవంత్ రెడ్డి గారు మన ఇవ్వాలి, ఏది కొత్తగా ఐడెంటిఫై చేయాలి. సరే మంచిది, వారు టైం అడిగారు 31 డిసెంబర్ 2024 వరకే నింపండి, తొందర ఏం లేదు. ఈ 1,99,940 ఉద్యోగాలు ఏ ఏ డిపార్ట్మెంట్లో ఉన్నాయని చెప్పడానికి పెద్ద సమయం పట్టదు. It's very easy. ఎందుకంటే అంత గొప్ప సెక్రటరియట్ కట్టాం కదా, ఇట్లా బటన్ వస్తుంది అందరు సెక్రటరీ లైన్లోకి వస్తారు.
రమ్మంటే ఒకటే సెకండ్ల లిఫ్ట్లలో పైకి రావచ్చు, కూర్చోవచ్చు, మాట్లాడవచ్చు. ఐడెంటిఫై చేయమంటే ఎంత గొప్ప కట్టుకున్న మన సెక్రటరేట్, మంత్రి, మంత్రి పేషి, ప్రిన్సిపల్ సెక్రటరీ, ప్రిన్సిపల్ సెక్రటరీ పేషి, అంటే గజిబిజి లేదు సెక్రటరీ, చాలా స్పష్టంగా ఉన్నది. 5 నిమిషాల లోపట మన మీటింగ్లు పెట్టుకోవచ్చు, చేయొచ్చు. కాబట్టి నేనేం అడుగుతున్నానంటే రేవంత్ రెడ్డి గారిని, తర్వాత కోదండరామ్ గారు, ప్రొఫెసర్ కోదండరామ్ గారు, వారు జేఏసీ నాయకులు, సరే ఇప్పుడు పార్టీ నాయకులు, నిన్న ఎమ్మెల్సీ కూడా అయినరు వారు గవర్నర్ కోటాలో. అయితే సరే అది కోర్టులో ఉంది. వారు ఎందుకంటే 2 లక్షల ఉద్యోగాలు చెప్పిండ్రు కోదండరామ్ గారు. నా రిక్వెస్ట్ ఏంటంటే కోదండరామ్ గారు, మీరు సెక్రటరేట్లో ముఖ్యమంత్రి గారి పక్క కూర్చొని ఒక మీటింగ్ పెట్టి ఈ 2 లక్షల ఉద్యోగాలు కూడా 60 ఇచ్చారు, మిగతా 1,99,940 ఉద్యోగాలు ఐడెంటిఫై చేసి ఏ డిపార్ట్మెంట్లు ఉన్నాయి, ఏ డిపార్ట్మెంట్లు ఉన్నాయి అన్నీ ఐడెంటిఫై చేసి చెబితే మన నిరుద్యోగ పిల్లలు వాళ్ళు పరీక్షలకు ప్రిపేర్ అవుతుంటారు. ఎందుకంటే గత 3-4 సంవత్సరాల పరీక్షలు రాసిండ్రు వాళ్ళు, కొంతమంది తక్కువ మార్కులతో పాటు సెలెక్ట్ కాలేదు. మేము పదే పదే చెప్తున్నాం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము కేసీఆర్ గారు 2 జూన్ 2014 నుండి 16/10/23 వరకు, 16/10/23 వరకు మన రాష్ట్ర ప్రభుత్వం చీఫ్ సెక్రటరీ గారు, ఫైనాన్స్ సెక్రటరీ గారు, జిఏడి సెక్రటరీ గారు ఎన్ని ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయి, ఎన్ని నింపినటువంటి లెక్క చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు మరి number of direct recruitment vacancies permitted, number of vacancies notified, selection process completed, selection under process, ఈ లెక్కలన్నీ చూపించి వాళ్ళు ఏం చెప్పిండ్రు, 1,60,083 మంది ఉద్యోగాలు నింపినామని చెప్పారు. కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు వివిధ డిపార్ట్మెంట్లో 1,60,083 మందికి ఉద్యోగ పత్రాలు ఇచ్చిండ్రు. వాళ్ళందరూ పనిచేస్తున్నారు తెలంగాణ రాష్ట్రంలో కూడా. మేము ఎన్నికల ముందు ఇంతమందికి ఇచ్చినామంటే ఇయ్యలేదు, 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 ఇయ్యలేదు అని చెప్పి కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ ప్రచారం చేశారు. సరే, నిరుద్యోగ యువకులు కూడా ప్రతిపక్ష మాటల్ని ఎక్కువ నమ్మారు. తర్వాత 42,652 ఉద్యోగాలకి నోటిఫికేషన్లైనాయి, పిల్లలు అప్లికేషన్లు చేసుకున్నారు, పరీక్షలు రాసిండ్రు, కొంతమంది సెలెక్ట్ అయినరు, కోర్టులో పట కేసులున్నాయి. ఎందుకంటే మహిళలకి మరి రిజర్వేషన్స్ ఎట్లా చేయాలి, హారిజాంటల్గా వేయాలనా అని ఒక ఇష్యూ ఉన్నది ఇప్పుడు హైకోర్టులో. ఆ తీర్పు కోసం వెయిట్ చేస్తున్నారు, మొత్తం లిస్టు తయారై ఉన్నది. కాబట్టి ఈ 42,652 ఉద్యోగాలు కేసీఆర్ గారి ప్రభుత్వం నింపింది, ఇది అది కంప్లీట్ అవుతుంది. సో 1,60,083, 42,652 మొత్తం కలిపితే 2,02,700 దాకా ఉద్యోగాలు కేసీఆర్ గారి ప్రభుత్వం గత 10 ఏళ్లలో నింపింది. ఇక మీ ప్రభుత్వం 2 లక్షలు నింపుతామన్నారు. 2 లక్షలు నింపడం లోపల నా రిక్వెస్ట్ ఏంటంటే మీరు వెంటనే వీటిని నింపాలి. నేను ఈరోజు ప్రత్యేకించి మీకు ఎందుకు ఈ పత్రిక ఇవన్నీ మా మిత్రులు మాట్లాడుతూనే ఉన్నాం మేము. ఈరోజు ప్రత్యేకించి ఎందుకు చెప్తున్నామంటే ఇప్పుడు మల్టీ జోన్స్, తర్వాత జోనల్ సిస్టము ఏదైతే ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ద్వారా మేము కష్టపడ్డాం. మేము ఆ రోజు మేము ఎంపీలుగా ఉన్నాం 2014 2019 వరకు. తర్వాత రాష్ట్ర ప్రభుత్వము మరి మోడీ గారి దగ్గరికి వెళ్ళి లోకల్ రిజర్వేషన్స్ పకడ్బందీగా చేపించినాం మేము. దాదాపు 95% లోకల్ రిజర్వేషన్స్ జోనల్ సిస్టంలో అంటే డిస్ట్రిక్ట్ వైజ్గా అవన్నీ చేసినాం. వాటిని కొంచెం డిస్టర్బ్ చేయదని కోరుతున్నాను నేను ఈ ప్రభుత్వాన్ని. ఎందుకంటే చాలా లోతుగా ఆలోచించి పరిశీలించి ఆనాడు ఉన్నటువంటి పరిస్థితులను అర్థం చేసుకొని కొత్త జిల్లాలు ఏర్పడ్డ తర్వాత అవన్నీ కూడా మంచిగా సెటిల్ అయిపోయినాయి. మీరు దాంట్లో ఏలు పెట్టిందంటే మనకి లిటిగేషన్ స్టార్ట్ అయ్యి మళ్ళీ నిరుద్యోగ యువకులకి ఆశాభంగం కలుగుతుంది. కాబట్టి ఇప్పుడు టీఎస్ ఉంటే టీజీ ఇదేదో సింబల్ మార్చుతామని చెప్పిర్రు, ఏది మన తెలంగాణ సింబుల్ని, తర్వాత తెలంగాణ తల్లి బొమ్మను మారుస్తామని చెప్పిర్రు. గట్ట గిట్ట గివిట్లా మార్చుడు పీర్చుడు అని మొదలు పెడితే పెద్ద గందరగోళం అవుతుంది. నేను నిరుద్యోగ యువకుల తరఫున కూడా రిక్వెస్ట్ ఏంటంటే మన తెలంగాణ బిడ్డలకి, తెలంగాణ పిల్లలకి, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న పిల్లలకి, తెలంగాణ ఒక విధంగా ఎదగలేదు, ఒక విధంగా అభివృద్ధి జరగలేదు. తెలంగాణ లోపల చాలా ప్రాంతాలు అడవి ప్రాంతాలు ఉన్నాయి. పూర్వపు ఆదిలాబాదు, పూర్వపు కరీంనగర్ జిల్లా, పూర్వపు వరంగల్ జిల్లా, ఖమ్మం జిల్లా, మహబూబ్ నగర్ జిల్లా, రంగారెడ్డి జిల్లా. కాబట్టి మనం చాలా లోతుగా పరిశీలించి మనము ఆ జోనల్ సిస్టమ్ విధానాన్ని కూడా చాలా స్పష్టంగా, అంటే ఒక దగ్గర ఉన్నటువంటి వాళ్ళు అవకాశాలు బాగా ఉండే అభివృద్ధి ఫలాలు తిన్నటువంటి వాళ్ళకే కాకుండా దూరం ఉన్నటువంటి పేద వర్గాలు, ముఖ్యంగా ఎస్సీలు, ఎస్టీలు, వెనకబడ్డ తరగతులు, పిల్లలు ఎక్కడైతే కుటుంబాలు ఎక్కడైతే జీవిస్తున్నారో ఆ కుటుంబాలకి బాగా జరగాలని చెప్పి ఆలోచన చేసి మరి ఆ నిర్ణయాలు తీసుకున్నాం. కాబట్టి రేవంత్ రెడ్డి గారిని, అదేవిధంగా ప్రొఫెసర్ కోదండరామ్ గారిని, నేను పదే పదే కోదండరామ్ గారి పేరు ఎందుకు చెప్తున్నంటే ఆయన పాపము ఉద్యమ కాలంలో జేఏసీలో పనిచేసారు, తర్వాత నిరుద్యోగ యువకులు కూడా చాలాసార్లు మాట్లాడింది కదా. కాబట్టి ఇప్పుడు ఒక బాధ్యతలు వచ్చినాయి, పవర్ సెంటర్ అయిపోయారు మీరు ఇప్పుడు. కాబట్టి నిన్నదాకా మీరు వాళ్ళ తరఫున మాట్లాడారు, ఇప్పుడు వాళ్ళకి మీకు పని చేసేటువంటి శక్తి మీకు వచ్చింది, మీకు ఆ బాధ్యతలు వచ్చినాయి. కాబట్టి ఈ 1,99,940 ఉద్యోగాన్ని తొందరగా ఒక 20 రోజుల పాటు ఐడెంటిఫై చేశారు. ఏ డిపార్ట్మెంట్లు ఉన్నాయి, ఏ డిపార్ట్మెంట్లు ఉన్నాయి, ఏ డిపార్ట్మెంట్లు ఉన్నాయి. ఎందుకంటే ఇదివరకు మేము ఇచ్చిన 1,60,000 ఏ డిపార్ట్మెంట్లు ఇచ్చినామనేది మా దగ్గర లెక్క ఉన్నది. Very easy. Animal husbandry cooperation department, animal husbandry dairies development, fisheries department, backward class welfare, energy సెక్రటరీల 52,000 ఉద్యోగాలు, తర్వాత ఎన్విరాన్మెంట్లో 2,000 ఉద్యోగాలు, ఫైనాన్స్ సెక్రటరీలో 28, జనరల్ అడ్మినిస్ట్రేషన్లో 219, మెడికల్ అండ్ హెల్త్ లోపల 6,121, తర్వాత హోమ్ సెక్రటరియట్ అంటే 31,185 ఈ పోలీసు వాళ్ళు వీళ్ళు, తర్వాత ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్లో 20, ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో 895, అప్పుడు ఏఈలను రిక్రూట్ చేసాం. తర్వాత లేబర్ డిపార్ట్మెంట్ 55, లా డిపార్ట్మెంట్లో 12 మంది, మైనారిటీస్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ 3,745, ఈ స్కూల్ టీచర్లు మైనారిటీ స్కూల్స్, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్లో 1,957, తర్వాత పంచాయతీరాజ్ రూరల్ డెవలప్మెంట్ దాంట్లో పట 10,763, ఇది మన గ్రామాల్లో పట జూనియర్ పంచాయత్ సెక్రటరీస్ను వాళ్ళ అపాయింట్మెంట్ వాళ్ళు, ప్లానింగ్ డిపార్ట్మెంట్లో 474, రూరల్ రెవెన్యూ డిపార్ట్మెంట్లో 3,543, షెడ్యూల్ క్యాస్ట్ డెవలప్మెంట్లో 3,770, secondary education secretary school teachers 9,143, tribal welfare ఇట్లా అన్ని ఏ డిపార్ట్మెంట్ ఎంతమంది ఉన్నాయి అన్నీ కూడా మేము లెక్క వెబ్సైట్లో దొరుకుతుంది. ఇది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము number of post filled phase 1 phase 2, ఇది ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చినటువంటి లెక్క. ఇది ఇదివరకంటేనో పాత ప్రభుత్వం, ఇది కొత్త ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం లెక్క ఇది. ఇది 1,60,083 మంది. ఏమన్నారండి వీళ్ళు ఎన్నికల ప్రచారం అప్పుడు? నింపలేదు నింపలేదు, నిరుద్యోగాలు ఎక్కువ ఉద్యోగాలు నింపలేదని. నింపినాం, 1,60,083 మంది నింపినాం, 42,000 పరీక్షలు రాసుకున్నారు. వాళ్ళకు నిన్న మొన్న వస్తుంది. ఇంకా మొన్న రేవంత్ రెడ్డి గారు ఎల్బీ స్టేడియంలో 7,000 మంది నర్సులకు నింపినట్టు చెప్పాడు. ఆయన నోటిఫై చేసిండా? ఆయన ప్రభుత్వం ఐడెంటిఫై చేసిండా? ఆయన పరీక్షలు పెట్టిండా? ఆయన రిక్రూట్ చేసిండా? సరే, ప్రభుత్వాలు మారినప్పుడు ఎవరైనా పాత ముఖ్యమంత్రి పోయి కొత్త ముఖ్యమంత్రి వచ్చినా కుర్చీ ఒకటే కదా, కాబట్టి ఆయన ఏడని తప్పుపడతలేను. కానీ ఒక్క మాట, ఇది నేను నింపలేదు, కేసీఆర్ నింపిండు, నేను ఇస్తున్నా అని చెప్తే ఎంత మంచుకోండు. మళ్ళీ ఇంకా 15,000 ఇస్తున్నా అన్నాడు. 15,000 కూడా గత ప్రభుత్వం నింపినే, అవి ఎలక్షన్ కోడ్ వల్ల ఆగినాయి పోలీస్ కానిస్టేబుల్స్. అవి గత 1.5 ఇయర్ నుంచి వెళ్ళి రన్నింగు, తర్వాత ఫిజికల్ ఫిట్నెస్ ఇవన్నీ జరిగి పర్ఫెక్ట్గా ఇప్పుడు లెటర్లతో సహా వాళ్ళకి రెడీ అయి ఉన్నాయి పోస్టింగ్ ఆర్డర్స్. అవి కూడా కేసీఆర్ గారి ప్రభుత్వమే ఇచ్చింది.
నువ్వు అంటే రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ఈ 60 ఉద్యోగాలతో స్టార్ట్ చేశాడు. ఇలా ఈ ప్రెస్ మీట్ పెట్టడం కారణం ఏంటంటే బోని మొదలుపెట్టాడు. 62 లక్షల ఉద్యోగాలని చెప్పి 60 ఉద్యోగాలతో బోని పెట్టారు. తప్పులేదు, 60అయినా నేనేం తప్పు పడతలేను. కానీ ఈ 1,99,940 మాత్రం ఒక నెల రోజుల పాటు ఐడెంటిఫై చేసి ఓ గీ డిపార్ట్మెంట్లో గిన్నె ఉన్నాయి, గీ డిపార్ట్మెంట్లో అని చెప్తే పిల్లలు చదువుకుంటారు. మీరు అన్నట్టు డిసెంబర్ 31, 2024 వరకే ఇవ్వండి, ఎందుకంటే అంత తొందరగా జరగలేదు, నింపలేము. నేను కూడా ఒక మన రాజకీయాల్లో ఉండొచ్చు కానీ ఏది పడుతుంది మాట్లాడద్దు కదా, టైం పడుతుంది. మీరు మంచిగా నింపండి, 2 లక్షల ఉద్యోగాలు నింపండి. కానీ డిసెంబర్ 31 నింపండి. కానీ ఏ ఏ ఉద్యోగాలు ఎన్ని డిపార్ట్మెంట్లో మాత్రం ఈ ఫిబ్రవరి మాసాల్లో చెప్పాలి. దీని వాయిదా లేదు, ఎందుకంటే ఇది 5 నిమిషాల్లో దొరుకుతుంది లెక్క. ఏ డిపార్ట్మెంట్లో ఎన్ని ఉన్నాయి ఎన్ని ఉన్నాయి అనేది మీరు చిత్తశుద్ధి నుండి మీరు మీ చీఫ్ సెక్రటరీ డైరెక్షన్ ఇచ్చి మీ అన్ని డిపార్ట్మెంట్ల ప్రిన్సిపల్ సెక్రటరీకి డైరెక్షన్స్ ఇచ్చేసి వాళ్ళు మీటింగ్లు పెట్టుకొని వారం రోజులు రమ్మంటే వాళ్ళు వారం రోజుల కూడా లెక్కలు పట్టుకొని వస్తారు ఇన్ని ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయని చెప్పి. ఎందుకంటే కోదండరామ్ గారు, రేవంత్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు 2 లక్షలు నేను చెప్పారు కదా, కాబట్టి అవన్నీ ఐడెంటిఫై చేయండి, మంచిగా ప్రకటన చేయండి, పరీక్షలు పెట్టండి, పిల్లల్ని రిక్రూట్ చేయండి. జై తెలంగాణ.
మీ పార్టీ పెద్దపల్లి ఎంపీ రాజీనామా చేశారు. బీఆర్ఎస్ బీజేపీ అంతర్గత ఒప్పందం ఉంది. ఇప్పుడు వచ్చే లోక్సభ ఎన్నికల్లో కూడా కలిసి పోటీ చేసేందుకు ఆలోచన చేస్తున్నారు అంతర్గతంగా అనేది ఒక ఆరోపణ చేశారు. దానిపైన మీరు?
ఇప్పుడు ఆయన ఆరోపణ, ఆయన ఏ స్థాయిలో ఉండి ఆరోపణ చేయగలుగుతాడు? ఇప్పుడు ఆయన ఊహాజనితమైంది. ఇప్పుడు చాలామంది చెప్తూనే ఉన్నారు బీఆర్ఎస్ పార్టీ బీజేపీ కలిసిందని కాంగ్రెస్ వాళ్ళు అంటారు, బీఆర్ఎస్ వాళ్ళు ఏమంటారు, బీజేపీ వాళ్ళు ఏమంటారు, బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ కలిసిందని వీళ్ళు అంటారు. నేనంటానా బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు కలిసి అని అంటారు. దానికి నేను రుజువు చెప్తున్నా. 2019లో నేను కరీంనగర్లో పోటీ చేసిన. పొన్నం ప్రభాకర్ గారు అండి, ఆయనకంత డిపాజిట్ పోయేంత లీడర్ కాదు ఆయన, కానీ కరీంనగర్లో డిపాజిట్ పోయింది. వాళ్ళ ఓట్లన్నీ బండి సంజయ్కి ఇప్పించారు. మన మధు యాస్కి గౌడ్ గారు, వారు నిజామాబాద్లో 35-40 వేలు పడతాయి. ఆయన డిపాజిట్ పోయేంత లీడర్ కాదు. ఆయన కూడా మంచి ఓసారి MP, All India Congress Committee secretary, అక్కడ కూడా వాళ్ళు బీజేపీకి ఇచ్చారు. అంటే ఎవరెవరు కుమ్మక్కారు? మరి ఆ బీజేపీలకు బోయినగిరిలోను నల్గొండలో కూడా 2019లో కూడా ఎన్ని ఓట్లు వచ్చినా మీకు తెలుసు. కాబట్టి వాళ్ళు వాళ్ళు ట్రాన్స్ఫర్ చేసుకున్నారు. నేను పొత్తు పెట్టుకున్నాను కూడా అంటలేను. కానీ 2014 తర్వాత టీఆర్ఎస్ పార్టీ, నేటి బీఆర్ఎస్ పార్టీ బీజేపీతో కానీ కాంగ్రెస్తో కానీ మేము పొత్తు పెట్టుకోలేదు, పెట్టుకోము కూడా.
ఇవాళ వెంకటేష్ గారు ఆయన పార్టీ మారాలనుకున్నాడు, మారిండు. దానికి ఆరోపణ చేసేందుకు మారాలి? ఏ నేను ఉంటే గెలవను కావచ్చు, కాంగ్రెస్ పోతే గెలుతా కావచ్చు అని చెప్పచ్చు కదా మనిషి పబ్లిక్. దాంట్లో ఏమున్నది అట్లా? అందరు అన్నిసార్లు గెలుతారా?
సార్, నల్గొండ సభకు సంబంధించి పర్మిషన్ ఇవ్వడం లేదు అన్నట్టు, నల్గొండ సభకు సంబంధించి ఫార్ములా ఉంది కదా సార్, దాని పర్మిషన్ ఇవ్వదని చెప్పి ప్రభుత్వం నుంచి వస్తా ఉంది వార్త.
ప్రభుత్వము రిజెక్ట్ చేస్తే, పబ్లిక్ మీటింగ్ రిజెక్ట్ చేస్తే మాకున్న అటువంటి అవెన్యూ హైకోర్టు పోదాం, చూస్తాం మేమైతే ప్రభుత్వం రిజెక్ట్ చేస్తే నేను అనుకోవడం లేదు. ఎందుకంటే it's only.